Hi everyone, welcome back our channel Telugu Job Point. Friends, మరొక కొత్త వీడియోలోకి మీ ముందుకు రావడం జరిగింది. కేవలం ఇక్కడ టెన్త్ క్లాస్, డిగ్రీ, అలానే గృహిణులు కావచ్చు, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి మీ మొబైల్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. ఇందులో అందరూ అర్హులేనండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. చక్కగా ఇంటి నుంచి పని చేయాలనుకున్న వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్లయితే రెండు నుంచి మూడు గంటల ఒక రోజులో పని అనేది ఉంటుంది. అంటే మీరు వర్క్ చేస్తున్నటువంటి పార్ట్ టైం జాబ్లో రోజుకి మూడు వందల నలభై అనగా నాలుగు డాలర్లు అనేది ఇక్కడ మీరు పొందుతారు, యుఎస్ డాలర్ అండి. అయితే మీరు చేయాల్సిన చాలా సింపులే. ఇక్కడ జాబ్ డీటెయిల్ మనం చూసుకున్నట్లయితే మీకు తెలుగు వస్తే సరిపోతుంది. ఆడియో అనాలిసిస్ట్గా మీకు ఇక్కడ వర్క్ అనేది ఉంటుందండి. ఓకే, అంటే మనకు ఏదన్నా వాళ్ళు వర్క్ ఏముండదు అనేది కూడా వాళ్ళు మీకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చి చెప్పించడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ప్రజెంట్ చేయవలసిన పని ఏమిటంటే అప్లై అనేది చేసుకోవాలండి. అప్లై చేయడానికి దాని ముందు ఏమిటంటే మినిమం మీకు ఏజ్ అనేది కేవలం ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ అనేది అబోవ్ అనేది మీకు ఉండాలి. అలానే మనకు రీడ్ అనేది తెలుగు అలానే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది బాగా మీకు రీడ్ అనేది చేసి ఉండాలని తెలియజేస్తున్నారండి. అంటే తెలుగు అలానే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ బాగా రీడ్ చేసి ఉండాలి. అలానే ట్రాన్సాక్షన్ చేసుకునేటువంటి మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ మీకు ఉండాలి. స్ట్రాంగ్ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మీకు ఉండాలి. అలానే స్ట్రాంగ్గా ఇక్కడ మీకు కానీ చూసుకుంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, ల్యాప్టాప్ ఉండాలి. అందులో ఓఎస్ మీరు కానీ చూసుకుంటే విండోస్ టెన్ అనేది మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ నేను ఆఫ్టర్నూనే మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేశాను. ఇప్పటివరకు మీరు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే కింద కామెంట్స్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది దొరుకుతుంది. అక్కడి నుంచి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై లింక్ అనేది కూడా మీకు దొరుకుతుంది కామెంట్స్ బాక్స్లో. అక్కడి నుంచి అప్లై చేసుకోండి, ఈ జాబ్ పొందారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. అలానే తప్పనిసరిగా వాట్సాప్ అలానే టెలిగ్రామ్ అకౌంట్లో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క చిన్న జాబ్ అప్డేట్ ఎక్కడ రిలీజ్ అయినా కూడా మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీరు ఫ్రీగా పొందుతారండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.